అసలు పితృదోషాలు అంటే ఏంటి? అవి అసలు ఎట్లా ఏర్పడతాయి?
మంచి ప్రశ్న అండి ఇది.
ఎందుకంటే ఇప్పుడు పితృమాసాలు కూడా నడుస్తున్నాయి.
అవును, పితృపక్షాల్లో ముఖ్యంగా పితృదోషాలు అనేటువంటివి జాతకంలో వింటుంటాం. ఈ జాతకంలో ఏర్పడడానికి గల కారణం ఏమిటంటే, జాతకంలో ఏర్పడింది అంటే గడిచినటువంటి 2-3 తరాల కింద జరిగినటువంటి దుష్కర్మ అని చెప్పుకోవాలి. అది వెంటనే కాదు. మన కాలమానం చూసినట్లయితే మనకు ఒక సంవత్సర కాలం పితృదోషం ఒక రోజుతో సమానము అని చెప్తుంది. పితృదోషం ముఖ్యంగా ఎందుకు వస్తుంది అంటే, ఎందుకు మనము మనిషి జీవితంగా జీవుడు మనిషిగా జన్మించినందుకు 3 రుణాలు కలిగి ఉంటాం. దేవరుణం, ఋషి రుణం, పితృరుణం. ఈ 3 రుణాలతో మనం శరీరంతో ఉన్న రోజులు ఉండవలసిందే. దేవరుణం ఎందుకు చేత అంటే ఈ జన్మని ఇక్కడ ఈ భూమి మీద మనకు వేసినందుకు. ఋషి రుణం దేని కొరకు అంటే ఆ ఋషులు చెప్పినటువంటి శాస్త్రపరమైన విషయాన్ని గ్రహించి మన దైనందిన జీవితంలో ప్రతి విషయం కూడా ఋషులు చెప్పినటువంటి విషయం చెప్పి అనుసరిస్తున్నాం. పొద్దున్న లేచి దంతధావనం చేయమన్నారు, స్నానం చేయమన్నారు, భోజనం చేయమన్నారు, అగ్ని వెలిగించుకొని వంట చేసుకొని చెప్పారు. ఇవన్నీ కూడా ఒక రీసెర్చ్ ద్వారా వచ్చినటువంటివి. అవన్నీ కూడా శాస్త్ర ప్రమాణంగా ఋషులు చేసినటువంటివి. కాబట్టి ఋషులు చేసినటువంటి శాస్త్రాన్ని విశ్వసించి దాని సహాయం దాన్ని తీసుకొని దాన్ని వాడుకొని మనం చేస్తున్నాం కాబట్టి ఋషులకు కూడా రుణపడి ఉంటాం. రెండవది పితృ రుణం. అసలు నిజంగా ఈ జన్మకాల కారణాలు ఎవరంటే తల్లిదండ్రులు. కాబట్టి వారిని సేవించాలి, వారికి దూషణ చేయకూడదు. వారి మాట పూర్వకాలంలో కేవలం తల్లి చెప్పినటువంటి మాటలు, తండ్రి ద్వారా పూర్తి ఆజ్ఞ రాకముందే పితృవాక్య పరిపాలన అంటుంటాం మనం. రాముల వారు 14 సంవత్సరాలు వెళ్ళిపోయారు నివాసానికి. అంటే అంత గౌరవించేటువంటి సంప్రదాయం మనది భారతదేశంలో. తండ్రి నుంచి పూర్తి స్థాయి అంగీకారం రాకముందుకే వారు సిద్ధమయ్యారు అడవికి వెళ్ళడానికి, 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయడానికి. అటువంటి సందర్భాల్లో ఇప్పుడు తెలిసి తెలిసి తప్పురా చేయకరా అని చెప్పినా వేరే సందర్భాలు లేవు. తర్వాత ఇప్పుడు అనుభవం ఉన్నటువంటి వాడు తెలుసు తర్వాత ఏం జరుగుతుందో అని చెప్పేసి. ఏమనుకుంటున్నారు, నేను 4 డిగ్రీలు ఎక్కువ చేశాను కదా, నేను ఫలానా శాస్త్రంలో పిహెచ్డి చేశాను కదా, నాకు అనుభవం గొప్పది, వాళ్ళు చదువుకోలేదు తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ వారు గమనించాల్సిన విషయం ఏంటంటే చదువుకి అనుభవంకి సంబంధం లేదు. వాళ్ళ జీవితాన్ని ఏమీ లేనటువంటి స్థితి నుండి చూసుకుంటూ వచ్చారు, అన్నీ ఉన్నటువంటి స్థితిని అనుభవిస్తున్నారు. కాబట్టి ఏది మంచి చెడు చెప్పడానికి కేవలం చదువుతో ఈ డిగ్రీలతో అవసరం లేదు. కాబట్టి తల్లిదండ్రులు సరిగ్గా సేవించకపోతే, పితృకర్మలు వెళ్ళిన తర్వాత సరిగ్గా శ్రాద్ధకర్మలు చేయించకపోతే, ఆ జన్మలో అంటే ఆ పితృకర్మలు సరిగ్గా చేయకపోతే ఆ వంశంలో ఉద్భవించినటువంటి వాళ్ళంతా కూడా తీరుతారట. ఉదాహరణకు చెప్పాలంటే లౌకిక ఉదాహరణ చెప్తారు. ఒక ఆఫీస్లో ఎంప్లాయీస్ ఉన్నారు, ఒక బాస్ ఉన్నాడు, నెల నెల జీతం ఇస్తున్నాడు, వాడు పని చేయట్లేదు. పని చేయనప్పుడు ఒక నెల ఊరుకుంటాడు, 2 నెలలు ఊరుకుంటాడు, మూడో నెల వాడితో పని లేదని చెప్పేసి దాని బాగా వాడి మీద బాగా అభిమానం ఉంటే ఏమంటాడంటే చేయవయ్య అని చెప్పి, చేయవయ్యా పని చేయవయ్య అని చెప్పి చెప్తుంటాడు, జీతం ఇస్తుంటాడు. నాలుగో నెల ఐదో నెల ఏం చేస్తాడంటే ఫైర్ చేస్తాడు, వెళ్ళిపోయా అని చెప్తాడు. అంటే వాడికి ఎంత గౌరవం ఎంత ప్రేమ ఉన్నా వాడి వ్యక్తి అయినా సరే తనకు కావాల్సినటువంటి పని చేయనప్పుడు, అంటే తను చేయాల్సిన ఎందుకోసం తను హైర్ చేయబడ్డాడో ఆ పని చేయనప్పుడు, ఇప్పుడు ఆ జన్మలో ఆ వంశంలో ఉద్భవించినప్పుడు పితృకర్మలు చేయాలి.
జీతం ఇస్తున్నాడు. అవును.
వాళ్ళు చెప్పినటువంటి ఆ కొన్ని వంశాచారాలు ఉంటాయి. కొందరు కులదేవతల ఆరాధన పూర్తిగా మానేశారు ఇప్పుడు. కొందరికైతే కులదేవతల విషయమే తెలియదు. కొందరైతే ఇప్పుడు పిండ ప్రధాన శ్రాద్ధ కర్మలు చేసినప్పుడు 3 తరాల పేరు అడుగుతారు. ఆ మూడో తరం వారికి పేరు తెలియదు. కనీసం రెండో తరం పేరు చెప్పేవాళ్ళు కూడా చాలా తక్కువ. ఆ వంశంలో ఉన్నటువంటి పెద్దమ్మ, పెద్దనాన్న కావచ్చు, మేనత్తలు కావచ్చు, వాళ్ళ పేర్లు చెప్పమన్నా చెప్పేటువంటి స్థితిలో లేరు. ఆ వంశానికి నువ్వు ఏం ఉద్ధరించినట్టు? ఆ వంశంలో జన్మించి ఇంటి పేరు రాసుకుంటా ముందు లాభం ఏమిటి? నీ వంశంలో ఉన్నటువంటి వారికి తెలియదు. పితృకర్మలు సరిగ్గా చేయవు. నాకు ఆ రోజు లీవ్ లేదండి, ఎక్కడో బియ్యం ఇస్తా అని చెప్తావు. మరి ఏం లేకపోతే ఏం చేస్తావు అంటే వాళ్ళు దండం పెట్టుకుంటే వాళ్ళు చూసుకోవాలని చెప్తావు. వారు ఎక్కడో ఇప్పుడు పొద్దున్న లేచి వారికి కావాల్సిన యోగక్షేమాలు చూసుకొని వంట చేసి తల్లి భోజనం పెట్టి స్కూల్కి పంపించింది, యోగక్షేమాంతో చూసింది. ఆ బాల్య దశ దాటొచ్చావు. ఇప్పుడు నువ్వు చేసి పెట్టేటువంటి స్థితిలో ఉన్నావు. ఏం చేస్తారు ఇప్పుడు? తల్లిదండ్రుల దగ్గరున్నా వండి పెట్టేటువంటి స్థితి లేదు, కనీసం కనీస సౌకర్యాలు చూసే స్థితి లేదు. మరి ఎక్కువ సందర్భం ఇంకా ఆర్థికంగా బలపడాలనుకున్నటువంటి విదేశాలకు వెళ్ళి తల్లిదండ్రులు పట్టించుకునే సందర్భాలు లేవు. కొన్ని సందర్భాలు ఎంత దౌర్భాగ్య స్థితి అంటే తల్లిదండ్రులు తనువు చాలించిన తర్వాత కూడా రానటువంటి స్థితి. ఇప్పుడు రాలేం, ఎట్లాగో పోయింది కదా ప్రాణం, నేను వస్తే వస్తుందా?
అయ్యో! మొన్న మొన్న జూమ్ కాల్‌లో తండ్రి చితి అంటే అక్కడి నుంచి కెనడా నుంచి చూసాడు.
అంత్యక్రియలు. ఇప్పుడు అటువంటి సందర్భంలో ఏ తండ్రికైనా మన దగ్గర పనిచేసే వాడే మనకి మనం చెప్పిన మాట వినకపోతే బాధ అనిపిస్తుంది. ఫస్ట్ బాధ అనిపిస్తుంది, తర్వాత ద్వేషం వస్తుంది, తర్వాత కోపంగా శపిస్తామండి. వెళ్ళవయ్యా నువ్వు నా దగ్గర రాకపోయినా ముఖం చేయించుకోని చెప్తాం. తన పేగు బంధంతో జన్మించినటువంటి వాడు ఆ అంత్యష్టి కూడా లేనప్పుడు ఎంతలా రోధిస్తుంది. ప్రతి ప్రాణి అంతే కదా. ఇప్పుడు ఆత్మ అవన్నీ కూడా శాపాలుగా మారి రెండో తరం మూడో తరంకి వచ్చేసరికి పితృకర్మలుగా పితృదోషాలుగా మారుతాయి. గ్రహాల కాంబినేషన్స్ బట్టి అది గుర్తించవచ్చు. దానివల్ల ఉన్నతి లోపిస్తుంది, ఆ వంశోద్ధరణ కాదు. పిల్లలు జన్మించరు, జన్మించినటువంటి వాడు మంచి బుద్ధి కలిగి ఉండడు, లేదా అన్ని కలిగి ఉన్నా వాడు సమయానికి తండ్రి యొక్క అవసరాలు తీర్చే విధంగా ఉండడు. దాదాపు అవే జరుగుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు మన కరోనా వచ్చిన సమయంలో చూసాం మనం, ఎవరు కూడా పితృకర్మలు చేసే సందర్భాలు లేవు. అటువంటి సందర్భాల్లో ఏం చేయాలి అంటే పుణ్యతీర్థంలో పితృపక్షాలు కావచ్చు, మహాలయ పక్షాల్లో, పుష్కరాలు వచ్చినటువంటి సందర్భంలో వారిని స్మరించి కనీసం తిలతర్పణం చేయమని చెప్పారు. తిలోదకాలు వదిలిపెట్టినా ఆ రుణం తీర్చుకునే సందర్భం వస్తుంది. ఇప్పుడు శాస్త్రం ఇదే చేయమని చెప్పట్లేదు కదా, ప్రధానికి ప్రత్యామ్నాయం చెప్పింది, ఆచరించేటువంటి విధానంలో మార్గాలు ఇచ్చింది, సంవత్సరానికి ఒకసారి 15 రోజుల పాటు సమయం ఇచ్చింది. ఇవన్నీ అవకాశం ఉండి ఆచరించకపోవడం వల్ల కలిగే అనర్థాలు అవి. అయ్యా పితృదోషం కలిగింది, నాకు ఉన్నతి రావట్లేదు, సరే పితృదోషం కలిగింది నాకు ఉన్నతి లేదు అని ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి ఒక్కోసారి జపము హోమం చేస్తే వచ్చే ఫలితం అంటే కాదు, వెంటనే ఫలించవు. పితృదోషాలు చేసినా వెంటనే ఫలించడం లేదు. ఎందుచేత అంటే చేసినటువంటి దుష్కర్మ ఇంత, చేసేటువంటి పూజ ఇంత.
ఇప్పుడు నువ్వు దుష్కర్మలు చేసి సంపాదించిన 1,00,000 రూపాయలు తీసుకొని ఎక్కడ పెట్టావు, దాంట్లో ధర్మబద్ధంగా సంపాదించిన ఒక రూపాయి కూడా లేదు. నీ పుణ్యం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆ కర్మ తొలగిపోదు కదా. ఆ నలిఫై అయినప్పుడు కదా నీకు మళ్ళీ సన్మార్గంలో నువ్వు పడేది. కాబట్టి తల్లిదండ్రులు సేవించాలి, వారి మాటపై విశ్వాసం ఉంచాలి, వంశాచారాలు పాటించాలి.
ఓకే.
ఇవన్నీ చేసినప్పుడే ఇటువంటి దోష రహితంగా ఉండగలుగుతాం మనం.
రైట్. నాకు ఎప్పటి నుంచి ఒక డౌట్ గురుగారు. విదేశాల్లోని సైకాలజిస్టే మన దేశంలో జ్యోతిష్యుడు అవతారం ఎత్తాడేమో అని ఒక డౌట్.
<laughs> సైకాలజీ చిన్న సబ్జెక్ట్ అండి.
ఆ!
సరే, ఈ సైకాలజీ నేర్చుకున్న వాళ్ళకి ఈ మాట ఇబ్బంది పెట్టొచ్చు, కానీ అంటే మన అనంతమైనటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి శాస్త్రాలను చూసినట్లయితే చంద్రమా మనసో జాతః అంటుంది శాస్త్రం. చంద్రుడు మనఃకారకుడని, చంద్రుడు మనసుకు అధిపతి అని చెప్తుంది శాస్త్రం.
అవును. అవును.
ఈ కాగ్నిటివ్ బిహేవియర్ ఈ కాగ్నిటివ్ టెండెన్సీస్ కావచ్చు, ఈ బిహేవియర్ ప్యాటర్న్స్ కావచ్చు, వీటి మీద స్టడీ చేస్తుంది. మన మైండ్ మ్యాప్ చేసి ఇట్లా బిహేవియర్ ఇట్లా ఉంటుందేమో, ఇటువంటి విషయాలన్నీ కూడా సైకాలజీలో చెప్తారు.
అవును.
మనం ఏం చెప్తుందంటే చంద్రుడు మనఃకారకుడు కనుక మీ మానసిక స్థితి జాతకంలో ఉన్నటువంటి చంద్రుని ప్రభావం బట్టి చెప్పొచ్చు అని చెప్తాం. ఇప్పుడు
అంతేగా. అవును.
ఇంకా లౌకిక ఉదాహరణ చెప్పాలంటే పౌర్ణమి రాగానే సముద్రంలో పెద్ద ఉప్పెనలు వస్తాయి, ప్రతిసారి వచ్చేటువంటివి.
హ్మ్. అవును.
అమావాస్య రాగానే సముద్రం వెనక్కి వెళ్తుంది అని చెప్తాం. చంద్రునికి నీటికి దగ్గర సంబంధాలు ఉంటాయి. చంద్రుడు నీటిని అట్రాక్ట్ చేయగలుగుతాడు. శరీరంలో ఎంత పర్సెంట్, 70% వాటర్తోనే నిర్మాణం ఉంది.
అవును.
దాంట్లో ముఖ్యంగా మరీ ముఖ్యంగా బ్రెయిన్లో అంతే. కాబట్టి ఎక్కువ జలశాతం ఉన్నటువంటి సందర్భంలో చంద్రుని యొక్క ప్రభావం మనస్సుపై ఉంటుంది. బ్రెయిన్ కావచ్చు, అది మనస్సు కావచ్చు.
కరెక్ట్. అవును.
మనస్సు అనేటువంటి పదానికి శాస్త్రీయంగా ఒక అర్థం చెప్పలేం కనుక మన ఆలోచన కావచ్చు, ఇవన్నీ కూడా బుద్ధితో కలిగేటువంటివి.
అవును. అవును. అవును.
సో ఇవన్నీ కూడా చంద్రుని ఆధీనంలో ఉంటాయి. చంద్రుని ఆధీనంలో ఉన్నటువంటి విషయాల్ని మీ బిహేవియరల్ ప్యాటర్న్స్ చెప్పేటువంటి శాస్త్రం సైకాలజీ.
ఓకే.
Jyotish శాస్త్రం అనంతమైనటువంటిది. ప్రతి గ్రహానికి ఒక ఆధిపత్యం ఇచ్చారు. సూర్యుడు ఆత్మకారకుడని, సూర్యుడు ఆరోగ్యకారకుడని, ఆరోగ్యం భాస్కర అది ఇచ్చేదని చెప్తాము. ఆరోగ్య సూర్యుడు అని చెప్పారు. సూర్య నమస్కారం చేసే వాళ్ళ పూర్వీకులు సూర్యునికి అర్ఘ్యం వదిలిపెట్టేవారు. వారి నీటితో సంబంధం లేదు కదండి, కానీ సూర్యుని అర్ఘ్యం వదిలిపెట్టి చేతులు ఎత్తి నమస్కారం చేస్తే సూర్యరశ్మి శరీరం అంతా పడేది. దాని ద్వారా విటమిన్ డి శరీరానికి వచ్చేది, ఆరోగ్యంగా ఉండేటువంటి వాడు. సూర్యరశ్మి పడినటువంటి పండే ధాన్యాలు తినడం వల్ల కూడా ఆరోగ్యం వచ్చేది. ఇవన్నీ కూడా అంటే 9 గ్రహాల యొక్క విశేషమైనటువంటి వర్ణాలు చెప్పారు. అట్లా చంద్రగ్రహణం సంబంధించినటువంటి కేవలం హ్యూమన్ బిహేవియర్ గురించి, మైండ్ సెట్ గురించి చెప్పేటువంటిది సైకాలజీ. కాబట్టి ఒక లిమిటెడ్ టాపిక్ అని చెప్పుకోవచ్చు.
అట్లాగే ఏ టెంపుల్‌కెళ్ళినా నవగ్రహ మండపాలుంటాయి. వాటిని దర్శించుకోండి, వాటి చుట్టూ ప్రదక్షిణ చేయండి, వాటి నైవేద్యం పెట్టండి అంటారు. ఎందుకు?
నవగ్రహాలు అనేటువంటి విషయాల్ని మన పూర్వీకులు ఋగ్వేద కాలం పైనే గుర్తుపెట్టారు. కొన్ని యుగాల ముందు నుంచి, యుగాలు చెప్పాలంటే ఋగ్వేద కాలంగా మనం ఈ సైన్స్ అయితే లెక్కబడుతుందో కొలమానం ఉన్నంత వరకు ఇన్ని వేల సంవత్సరాల వెనుక అని చెప్పి చెప్తుందో అప్పటి నుంచి నవగ్రహాలని ఆరాధన చేస్తున్నాం మనం.
కరెక్ట్.
ప్రత్యక్షంగా కనిపించేటువంటి గ్రహం సూర్యగ్రహం. సూర్యుని ఆరాధన చేస్తుంటాం, చంద్రుని ఆరాధన చేస్తాం.
అవును.
ప్రవహించేటువంటి నదుల్ని ఆరాధన చేస్తాం, చెట్టుని ఆరాధన చేస్తాం, పుట్టకు ఆరాధన చేస్తాం, ప్రకృతిని ఆరాధన చేసి ప్రకృతి ప్రేమికులు మన భారతీయులు. అట్లా నవగ్రహాల విషయానికి వచ్చేసరికి నవగ్రహ అంతరిక్షంలో ఉండేటువంటి గ్రహాలు అనేకంగా ఉన్నప్పటికీ నేటికి సైంటిస్టులు ఇన్ని గ్రహాలను ఖచ్చితంగా లేక చెప్పలేనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటి 9 గ్రహాలు మాత్రమే అని చెప్పేసి చెప్పినటువంటి సందర్భం.
అవును. ఓకే.
మనం చెప్పినటువంటి ప్లూటో ఉదాహరణ తీసుకోవచ్చు.
అవును. అవును.
అప్పుడే దీంట్లోకి వస్తుందంటారు, అప్పుడే రాదంటారు.
అవును.
వారికి క్లారిటీ లేదు. ఇన్ని పరికరాల నుండి కొన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి సాధన చేసి అవన్నీ చూసి దాని ప్రభావం ఉందా లేదా చెప్పనికి కూడా సంశయపడుతున్నారు.
అవును.
కానీ ఏది పూర్తి ఇటువంటి పరికరాలు లేనప్పుడు, టెక్నాలజీ డెవలప్ కానటువంటి సందర్భంలో 9 గ్రహాలు ప్రత్యక్ష ప్రభావం భూమి మీద చూయిస్తున్నాయని చెప్పినటువంటి వాళ్ళు మన పూర్వీకులు. దాన్ని ఒక విగ్రహ రూపంలో చేసి ఈ విధంగా ఉంటాయి, ఈ రాజ్యాలపై వాటి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒక మూర్తి భవించినటువంటి రూపం అక్కడ పెట్టారు. 9 గ్రహాలుగా నిర్ధారణ చేశారు. ఏ గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తాయి, ఏ గ్రహాల వల్ల జాతకాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దానివల్ల ప్రకృతిలో మార్పు ఎప్పుడు వస్తాయి, కాలం ఎట్లవుతుంది, వర్షాలు ఎప్పుడు పడతాయి, ఎండాకాలం ఎన్ని రోజులు ఉంటుంది, ఇవన్నీ కూడా నవగ్రహాల యొక్క గతులని ఆధారం చేసుకొని, గ్రహస్థితుల్ని ఆధారం చేసుకొని చెప్పినటువంటి విషయాలు.
అవును.
ఆ నవగ్రహాలు ఇప్పుడు ఎవరైతే మనల్ని శాసిస్తున్నారో వారిని ఇచ్చేవారు మీరు అనుకుందాం. మీకు ప్రీతి చెందితే, మీ అనుగ్రహం నాకు కలిగితే ఏమవుతుంది అంటే కొంతవరకు నేను లాభపడగలుగుతాను. అట్లా మన కర్మలు ఇచ్చేటువంటి గ్రహాలు కొన్ని ఉంటాయి కదా, అవి పైన శాసిస్తున్నాయి. వాటి ఆరాధన చేయడం వల్ల, నమస్కారం చేయడం వల్ల, వాటి ప్రీతిగా చేసేటువంటి కర్మలు చేయడం వల్ల ఏమవుతుంది, అవి వాటి అనుగ్రహానికి మన కారకులం అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం చేసేటువంటి జీవన విధానంలో కొంచెం సాఫీగా వెళ్ళగలుగుతాం.
ఓకే.
సో నవగ్రహ ఆరాధన అనేది పూర్వకాలం నుంచి ఉన్నటువంటి విషయం. ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీ కూడా పూర్తి ఎన్ని గ్రహాలు ఉన్నాయని చెప్పేటువంటి స్థితిలో నేటికి లేదు.
అవును.
కాబట్టి మనం ఇవన్నీ కూడా ఎట్లా సాధ్యపడాయి అంటే పూర్వీకుల యొక్క సాధన చేత, దివ్య దృష్టి చేత అవన్నీ కూడా కఠినంగా ఉండేటివి.
దివ్య దృష్టి. అవును.
ఆ విధంగా సాధన చేయగలిగారు కాబట్టి కొన్ని యుగాలు వచ్చినా సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా వారు గుర్తుపట్టనంత ముందే టెక్నాలజీ ముందే ముందే అన్వయం చేసి పెట్టారు. ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే అది వచ్చిన తర్వాత ఆహా ఫలానా వాళ్ళు ఇక్కడ చెప్పి ఉన్నారు.
అవును. ఇప్పుడు అనుకుంటాం.
ఇప్పుడు సో ఇటువంటివన్నీ కూడా ఆహా పుష్పక మనం విమానంలో ఎగరగలుగుతామని చెప్పాము, నీటి నుంచి విద్యుత్ వస్తుందని చెప్పారు మన పూర్వీకులు. ఎట్లా సాధ్యపడుతుంది అంటే ఓహో ఫలానా వారు అప్పుడే చెప్పారు కాబట్టి ఇక్కడ సాధ్యపడింది అనుకుంటున్నారు తప్ప ఈ టెక్నాలజీ అంతా వాళ్ళకి ముందే అవగాహన ఉంది అని పూర్తిగా జీర్ణించుకునేటువంటి స్థితిలో కూడా వాళ్ళు లేరు ఈరోజు.